డాక్టర్ ఎన్ హరిప్రసాద్కు ఉత్తమ సేవా పురస్కారం అవార్డు. టీబీ వ్యాధి నివారణలో ఉత్తమ సేవలు అందించినందుకు ఎస్వి వైద్యశాలలో అవార్డు అందజేశారు. వరుసగా ఆరుసార్లు అవార్డు అందుకున్న డాక్టర్ హరిప్రసాద్ స్థానిక గూడూరు పట్టణంలో గాంధీ బొమ్మ దగ్గర ఉన్న సిద్ధు అలర్జీ ఊపిరితిత్తుల హాస్పిటల్ వైద్యులు డాక్టర్ ఎన్ హరిప్రసాద్కు ప్రపంచ టీబీ వ్యాధి దినోత్సవం మార్చి ఇరవై నాలుగవ తేదీన ఉత్తమ సేవలు అందించినందుకు గాను తిరుపతి జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ శ్రీనివాసులు రెడ్డి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ చేతుల మీదుగా ఉత్తమ సేవా పురస్కారం అవార్డును అందుకున్నారు.
గూడూరు ప- గూడూరు పట్టణ ప్రజలకు నమస్కారం. ఈ- నా పేరు డాక్టర్ ఎన్ హరిప్రసాద్, సిద్ధు అలర్జీ ఊపిరితిత్తుల హాస్పిటల్ వైద్యులుగా గాంధీబొమ్మ దగ్గర మీకు గూడూరు ప్రజలకు సేవ చేస్తున్నది మీకు అందరికీ సుపరిచితమే. ఈ హాస్పిటల్ స్థాపించి దాదాపు ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలైంది. ఈ సందర్భంగా ఎన్నో ఉచిత వైద్య శిబిరాలను, సుమారు రెండు వందలకు పైగా ఉచిత వైద్య శిబిరాలను, ఇతర సేవా కార్యక్రమాలను కూడా ఇప్పటివరకు జరుపుతూ వచ్చాము. గత కొంతకాలంగా ఇది ఆరోసారి ఈరోజు మార్చి ఇరవై నాలుగు ప్రపంచ టీబీ వ్యాధి దినోత్సవం సందర్భంగా నాకు ఈ టీబీ వ్యాధి నివారణలో భాగంగా చేసిన కృషికి ప గుర్తిస్తూ జిల్లా క్షయ నివారణ అధికారి గారు మరియు తిరుపతి జిల్లా వైద్య నాలుగు ఇరవై నాలుగవ తేదీ ఆ, ప్రపంచ టీబీ వ్యాధి దినోత్సవం సం- సందర్భంగా నాకు ఈ టీబీ వైద్య రంగ టీబీ జబ్బుల నివారణలో చేసిన కృషిని గుర్తించి నాకు అవార్డును మరియు ప్రశంసా పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పుడు ఆరో పర్యాయము ఇలా ఈ అవార్డును ప్రశంసా పత్రం తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు ప్ర- ముఖ్యంగా దేనికి ఇస్తారంటే, ఈ టీబీ వ్యాధి నివారణలో వాడేటువంటి మందులు చాలా ఖరీదైనటువంటివి. ఇది ఎక్కువగా పేదవారికి వ్యాధి వస్తున్నందున వీళ్ళు సుమారు ఆరు నెలల పాటు తప్పనిసరిగా ఈ మందులు వాడాల్సి వస్తుంది. ఈ మందులు చాలా ఖరీదైనటివి కాబట్టి అవగాహన లేని దానివల్ల వీళ్ళు మధ్యలో ఆపేయడం జరుగుతుంది. తద్వారా చాలా తీవ్రమైన టీబీగా మారి ఎండిఆర్ టీబీగా మారి అది కుటుంబ సభ్యులకు మరియు సమాజాన్ని అంతటికి కూడా హాని చేసి మరణానికి దారితీసే అవకాశం ఉంటుంది. అటువంటి టీబీ మందులను ప్రభుత్వము ప్రభుత్వ ఆసుపత్రులు ఉచితంగా పరీక్షించి వాళ్ళు మంచి మందులను ఆరు నెలల పాటు ఉచితంగా ఇవ్వడమే కాకుండా ఇది ప్రధానమంత్రి పథకం కింద మరియు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇవి మందు వాళ్ళకి కొంత నగదు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా పలు ప్రోత్సాహాలు ఉన్నందువలన ప్రైవేటు హాస్పిటల్స్కి వచ్చేటువంటి పేషెంట్లను మనము గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఈ టీబీ ట్రీట్మెంట్ కోసము, మందుల కోసము మనం రెఫర్ చేసినప్పుడు వాళ్ళు ఉచితంగానే కాకుండా మంచి సమర్థవంతమైనటువంటి మందులను ఉచితంగా పొంది వాళ్ళ యొక్క జబ్బును పూర్తిగా నయం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇది ఎన్టీఈపీ ప్రోగ్రామ్ అంటారు. ఈ ఎన్టీఈపీ ప్రోగ్రామ్ గవర్నమెంట్ ప్రోగ్రాము, ప్రభుత్వ ప్రో పథకము. దీనిలో ప్రైవేట్ వైద్యులు మేమందరం కూడా భాగస్వామ్యం అయ్యి దాన్ని సహకరించి దాన్ని ప్రోత్సహిస్తున్నందుకు, దాన్ని విజయవంతం చేసేదానికి మా వంతు కృషి మేము చేస్తున్నందుకు గుర్తించి దీనిలో మా సుమారు దాదాపు ప్రతి నెల ముప్పై నుంచి నలభై కేసుల వరకు కూడా ఒక మా ప్రభుత్వ హాస్పిటల్కి మేము నయం చేయగలిగి కూడా ప్రైవేట్ రంగంలో మేము వాళ్ళకి ఎటువంటి మందులు కానీ ఏమి వాళ్ళకి సరఫరా చేయకుండా అంతా ప్రభుత్వం తరపునే వచ్చే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ పంపించడం జరుగుతుంది. ఈ కృషికి వాళ్ళు ఈ చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలకు వాళ్ళు స్పంద గుర్తించి ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరం ఇలా అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంది కాబట్టి నెల్లూరు నందు తీసుకోవడం జరుగుతుండేది. ఇప్పుడు తిరుపతి జిల్లాలో కలిపారు కాబట్టి తిరుపతిలో తీసుకోవడం జరిగింది వైద్య కళాశాలలో. అది నేను ఎంబీబీఎస్, పీజీ రెండు కూడా తిరుపతి వైద్య కళాశాలలో చదివి అదే కళాశాలలో మళ్ళీ ఇప్పుడు నేను ఈ ప్రతిభ ఉత్తమ పురస్కార అవార్డును తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ఇది నా పుట్టి పెరిగిన ఊరు గూడూరు అనేది. సో ఇటువంటి ఊరిలో, ఈ గూడూరులో నా ప్రజలకు, మా ఊరి ప్రజలకు ఇలా నిరంతరం సేవ చేస్తూ నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ కొనసాగుతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి PRAGATHI NEWS CHANNEL వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు మరిన్ని ఇట్లాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో మంచి ఆదరణ పొంది ఉన్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము Nellore జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.